అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా రాక్షసుడు ఇరవయ్యవ భాగం. రచయిత కుసుమ గారు. సెక్యూరిటీ వాళ్ళకి అరగంట అని చెప్పడన్న మాటే కానీ క్షణం ఒక యుగంలా గడుస్తూ నిలవనివ్వకుండా చేస్తుంటే శౌర్య కార్ రోడ్డు మీద వెళ్తుందా లేక గాల్లో వెళ్తుందా అన్నది కూడా అర్థం కాకుండా పరుగులు పెట్టించి సెక్యూరిటీ వాళ్ళు యువన్ నెంబర్ ఎక్కడ లాస్ట్లో ట్రేస్ అవుతుందని చెప్పారో అక్కడికి చేరుకున్నాడు శౌర్య. శౌర్య పరిస్థితి ఎలా ఉందంటే వాడి ఒంటి మీద ఎవడో పెట్రోల్ పోసి మరి తగలబెడితే ఎలా ఉంటుందో అలా నిలువెల్లా దహించి వేస్తూ క్షణక్షణానికి గుండె మంట రేగుతూ అర్జెంటుగా శౌర్య కళ్ళ ముందు ఈ రాక్షసుడు కనపడితే నా ప్రాణం కుదుటపడదు అనేలా ఉంది వాడికి. అందుకే వాడికి ఏమవుతుందో ఏమో అన్నది కూడా లెక్క చేయకుండా వచ్చాడు ఆగ మేఘాల మీద శౌర్య. అప్పటికే దాదాపుగా ఆ యాక్సిడెంట్ జరిగి మూడు గంటలు అవ్వడంతో మొత్తంగా కాకపోయినా అన్నీ కాలిపోయి దాదాపుగా నైంటీ పర్సెంట్ కాలిపోయి టెన్ పర్సెంట్ మాత్రమే ఉండడంతో అది కాలిపోతుంది యువన్ కార్ అనేలా కూడా లేకుండా సందిగ్ధంలో పడిపోయాడు శౌర్య. ఎందుకు అంటే ఆ కార్ కాలిపోయిన విధానము ఇంకా అక్కడ కనీసం ఒక మనిషి గురించిన ఆనవాళ్లు కూడా లేకుండా చుట్టూ పక్కల కూడా ఏమీ లేకపోవడంతో ఒక క్షణం అది యువంది కాదేమో లేక యువందేమో అని అనిపించినా కూడా ఎలాంటి శత్రువు తెలివితేటలైనా సరే తిప్పికొట్టే సామర్థ్యం ఉన్న యువుకి అలాంటి పరిస్థితి ఎప్పటికీ రాదన్న ఒక చిన్నపాటి ధైర్యం శౌర్య మనసులో. అందుకే అక్కడ ఇంకేమైనా వాడికి సంబంధించింది క్లూలా ఏమైనా ఉంటుందా, వాడి కార్ ట్రబుల్ are పోర్ట్కి దగ్గరలో ఇంకేమైనా వేరే విధంగా ఉన్నాడేమో అన్నట్లుగా ఇంకొంచెం ముందుకి కారులోనే వెతుకుతూ వెళ్ళాడు శౌర్య దృష్టిలో. యువన్ కార్ లేదా మొబైల్ ట్రబుల్ లేదా రిపేర్ అని అది అందుకే అక్కడికి ఎండ్ అయింది అన్న ఆలోచన తప్ప వాడికి ఏదో అయిందన్న ఆలోచన కూడా రావడం లేదు. అందుకే అదే ప్లేస్లో దాదాపుగా గంట నుండి తిరుగుతూనే ఉన్న యువన్ జాడ కానరాకపోవడంతో పిచ్చి పట్టినట్లుగా తిరుగుతూ సెక్యూరిటీ వాళ్ళు కూడా రావడంతో ఆ చుట్టుపక్కల అంతా కూడా వంద కిలోమీటర్ల వరకు వెతకమని స్ట్రిక్ట్గా వాళ్ళందరికీ వార్న్ చేసి మరీ అక్కడే కారులో ఉండిపోయాడు. ఆ రోజంతా కూడా ఏదో ఒక టైంలో రాకపోతాడా, తెలియకపోతాడా అని, ఏదో ఒక టైంలో యువన్ జాడ తెలియకపోతుందా లేదా అని అలానే ఎదురు చూపుల్లో సూర్యుడు తెల్లవారేంత వరకు అక్కడే పెద్ద పెద్ద లైట్స్తో వెతకడం మొదలుపెట్టారు. ముందుగా ఆ లొకేషన్కి చేరుకున్న సెక్యూరిటీ తగలబడిపోతున్న కార్ని నీళ్లతో ఆర్పడానికి ట్రై చేశారు. కానీ వాళ్ళు అన్నీ అరేంజ్ చేసే సమయంలోనే అది కూడా బూడిద అయిపోతుందనిపించి ఆ ప్రయత్నాన్ని విరమించుకొని మరీ ఆ చుట్టుపక్కలంతా కూడా వెతకడం మొదలుపెట్టారు. అలా ఎనిమిది గంటల నిరీక్షణ తర్వాత దూరాన ఎక్కడో యువన్ కార్ ప్లేట్ నెంబర్ కనపడటంతో దాన్ని పట్టుకుని శౌర్య దగ్గరికి తీసుకువెళ్ళడంతో అప్పటి వరకు ఉన్న ఒకే ఒక్క హోప్ కూడా చెయ్యి జారిపోయింది శౌర్యకి. చిన్నప్పటి నుంచి దేవుణ్ణి నమ్మని శౌర్య ఇంకా యువన్ని ఏనాడు కూడా దేవుణ్ణి మొక్కింది లేదు. కానీ ఈ ఎనిమిది గంటల వాడి నిరీక్షణ, బాధ, భయం అన్నీ కలగలిపి మొదటిసారి వాడు క్షేమంగా ఉంటే ఇన్నాళ్ళు వదిలిన ఇండియాలో అడుగుపెట్టి మరీ అన్ని గుడులు తిరిగేస్తానని మొక్కుకున్న శౌర్యకి ఇప్పుడు ఆ కాలిన కార్ యువందే అన్నట్లుగా సాక్ష్యంగా నెంబర్ ప్లేట్ కనిపిస్తూ ఉంటే ఒక్కసారిగా మోకాళ్ళ మీద కుప్పకూలిపోయాడు శౌర్య.
వాడికి వాడుగా పరిచయమైన క్షణం నుండి ఈ రోజు వరకు కూడా ఏనాడు చెయ్యి విడవని రాక్షసుడు ఈరోజు ఇంత కష్ట సమయాల్లో ఇంతలాగా శౌర్యని వదిలి వెళ్ళడం జీర్ణించుకోలేక, నాతో అన్ని సమయాల్లో ఉంటాను అన్న నువ్వు ఈ క్షణం నాతో లేకున్నా నా గుండె ఇంకా కొట్టుకుంటోందంటే నువ్వు ఎక్కడో బ్రతికే ఉన్నావని కూడా అర్థం. ఇప్పటి వరకు ఏడుపురాని నా కళ్ళు కూడా నీ కోసం చూడరా ఎంతలా కన్నీళ్లు కారుస్తున్నాయో. నాతో ప్రతిబంధం నువ్వే అంటావు, అలాంటిది అలా ఎలా వదిలేస్తావురా? ప్లీజ్ నా కోసం ఒక్కసారి వెనక్కి రారా, ఇంకెప్పుడు నీ గుండెకి వ్యతిరేకంగా అస్సలు మాట్లాడనురా, నీకు నచ్చింది మాత్రమే చెయ్యరా అని అంటూ అక్కడే మోకాళ్ళ మీద తలపెట్టుకుని రెండు చేతుల్లో తన మొహం దాచుకొని దిక్కులు పిక్కటిల్లేలా అరుస్తూ ఏడుస్తున్న శౌర్యం చూస్తూ ఉంటే, ఇద్దరు పక్కపక్కనే నడిచి వస్తూ ఉంటే ఎలా అసలు సింహంలాగా ఉండే వాళ్ళు తలుచుకున్న గాడ్స్ అందరికీ కూడా ఆగకుండా కన్నీళ్లు దారులుగా అవుతున్నా ఎక్కడో ఒక మూల వాళ్ళ బాస్ బ్రతికే ఉంటాడు అన్న నమ్మకంతో కష్టంగా అయినా అడుగులో అడుగు వేసుకుంటూ శౌర్య దగ్గరికి వచ్చి, సార్ ప్లీజ్ మీరు ఇలా అయితే మాలాంటి వాళ్ళ పొజిషన్ ఏంటో చెప్పండి. మాకు తెలుసు సార్కి ఏం కాదని, మీరు ఇప్పుడు ఇలా అయితే ఈ న్యూస్ వల్ల అప్పటి వరకు అనగమణిగి ఉన్న ప్రతి కుక్క మొరగడానికి ట్రై చేస్తుంది. ప్లీజ్ అర్థం చేసుకొని మీరే ముందుకు నిలబడి సార్ వచ్చేంత వరకు ఆయన చైర్ మీద ఎవరికి అధికారం రాకుండా ఛార్జ్ తీసుకోవాలని మ్యాక్స్ చెప్పడంతో అప్పటి వరకు ఏడుస్తున్నవాడు అలా ఒక్కసారిగా లేచి నిలబడి, నిజమే మ్యాక్స్, నువ్వు అన్నట్లు ఏడవడానికి నా విశ్వకేం కాదు, ఎక్కడో ఒక చోట తను క్షేమంగానే ఉంటాడు. ఈలోపు ప్రతి పరిస్థితి చక్కబెట్టి నా విశ్వ ఎక్కడ ఉన్నాడో కనిపెట్టాలి అనుకుంటూ లేచి నిలబడి ఏం చెయ్యాలో అన్నది అక్కడ ఉన్న వాళ్ళకి ఒక ప్లాన్ చెప్పి తను కూడా అక్కడి నుండి బయలుదేరాడు. ఇండియా. అన్నా అన్నా అంటూ లోపలికి నిద్రపోతున్న నాయర్ని కాస్త గట్టిగానే పిలిచారు నాయర్ ముఖ్య అనుచరుడు. అప్పటి వరకు తమ్ముడు కళ్ళు మాత్రమే తెరిచినా ఇంకా పూర్తిగా ఉలుకు పలుకు లేకుండా ఉండడం చూసి, అన్నా నాకు ఆ అమ్మాయి అంటే ప్రాణం, ప్రేమ, అమ్మ తర్వాత అమ్మ అంటూ ప్రేమ అంతా కళ్ళలో నింపుకొని మరీ సంతోషంగా చెప్పిన తన తమ్ముడు మళ్ళీ ఎప్పుడు లేచి మాట్లాడతాడు అన్నట్లుగా ఎదురు చూస్తూ తమ్ముడికి కేరళ వైద్యం చేయిస్తున్న నాయర్ అలసిన కళ్ళకు విశ్రాంతి ఇవ్వాలి అని అలా కళ్ళు మూసుకోవడం ఆలస్యం బయట నుండి వస్తున్న అరుపులు విని బయటికి వచ్చాడు. అప్పటికే అతని కోసం ఎదురు చూస్తున్న వాడు, అన్న మనం వెతికే ఆ పిల్ల దేశం దాటి ఎప్పుడో వెళ్ళిపోయిందంటన్నా, మేము ఎయిర్పోర్ట్లో తెలిసిన వాళ్ళ ద్వారా అన్నీ వెతికిస్తే ఈ విషయం తెలిసిందని చెప్పడంతో అప్పటి వరకు తమ్ముడు కోసం పరితపించిన కళ్ళు ఇప్పుడు నిప్పులు కురిపిస్తూ కళ్ళ నుండి రక్తమే దారగా మారుతుందా అన్నట్లుగా అన్న వాటిని చూస్తూ ఎలాంటి వారికైనా భయం కలగాల్సిందే. అప్పటికే ఆమె కోసం అన్ని నెలలుగా ఎదురు చూస్తున్న వాళ్ళకి ఆమె ఎక్కడ ఉందో తెలియడంతో ముందుగా మన వాళ్ళల్లో ఒక పది మందితో నువ్వు కూడా అది వెళ్ళిన ఆ దేశానికే వెళ్ళి దొరికిన చోట నుండే జుట్టు పట్టి ఈడ్చుకొని రండి, ఇక్కడ దాని పొగరు ఎలా అణచాలో నేను చూసుకుంటాను, అక్కడ మీకు ఎవరిని కలవాలో కూడా నేను అరేంజ్ చేస్తాను, రెండు రోజుల్లో ప్రయాణం పెట్టుకోండి అని వాళ్ళకి చెప్పి లోపలికి వచ్చి, నా తమ్ముడిని ఈ స్థితిలో ఉంచిన నువ్వు అంత సంతోషంగా ఉంటే నేనెలా చూస్తూ ఊరుకుంటాని, బ్రతికి ఉండగానే నరకం చూపిస్తా నీకు అనుకుంటూ ఆమె అంతానికి ఏమేం చేయాలో అని లెక్కలు ప్రణాళిక వేస్తూ ఉన్నాడు నాయర్. జరిగేదంతా కూడా కంటి ముందు కనిపించేదంతా ప్రతిదీ బ్రెయిన్కి వెళ్తున్నా కూడా దానికి సంబంధించి రియాక్ట్ అవ్వడం అనేది ఇంకా అతని ఆరోగ్యం చక్కబడలేదు విశాల్కి. అందుకే తన కళ్ళ ముందే జామున్ గురించి అంతలా మాట్లాడుతున్న తన సొంత అన్న, ఆమెకి అతనికి మధ్యలో ఉన్న స్నేహం గుర్తొస్తున్నా కూడా అతను చనిపోయిన క్షణం ముందు ఆమెకు అతను ఈ విధంగా ఉండటానికి ఆమెకు ఎటువంటి సంబంధం లేదని అతనికి తెలిసినా కూడా అతను ఆమె కాదన్నట్లుగా చెప్పలేని అతని భావాలు ఏ విధంగా బయటికి చెప్పాలో తెలియక ఇన్ని రోజులు కళ్ళు మాత్రమే తెరిచిన విశాల్కు ఒక్కసారిగా తన కళ్ళని ఆర్పుతూ భారమైన హృదయంతో కంటి వెంట కన్నీళ్లు కార్చసాగాడు విశాల్. అప్పటి వరకు ఎప్పుడెప్పుడు అతనిలో మార్పు వస్తుందా, ఎప్పుడెప్పుడు అతనిలో వైద్యానికి సంబంధించిన మార్పు వస్తుందా అని ఎదురు చూసిన అక్కడి కేరళ వైద్యులకి అతనిలో ఈ చిన్ని మార్పు రావడం చూస్తూ సంతోషంగా పరుగున నాయర్ని పిలిచి మరీ, నాయర్ నాయర్ ఒకసారి ఇలా రండి, ఒకసారి చూడండి మీ తమ్ముడు విషయంలో ఏం జరిగిందో అంటూ సంతోషంగా పిలవడంతో తమ్ముడిలో మార్పు కోసం చూస్తున్న నాయర్ పరుగున అక్కడికి చేరుకున్నాడు. అలా లోపలికి వెళ్ళిన నాయర్కి కంటి వెంట కారుతున్న కన్నీళ్లు కనీసం తుడవడానికి కూడా తమ్ముడు చేతులు ఇంకా లేవలేదని బాధపడుతున్నా కూడా కళ్ళు ఆర్పుతున్న తమ్ముడిని చూసి కొంచెం కొంచెం వస్తున్న మార్పుని చూసి, నువ్వు పూర్తిగా కోల్పోయిన సమయాన్ని వెనక్కైతే ఇవ్వలేను, కానీ నిన్ను ఈ స్థితికి తీసుకొచ్చిన రాక్షసిని నువ్వు లేచే సమయానికి నీ కళ్ళ ముందు నిలబెడతాను, అప్పుడు ఏం చేస్తావో చేసుకో, దాన్ని చంపేసినా కూడా కేసు బయటకు రాకుండా నేను చేస్తాను అని అంటూ అతను కన్నీళ్ళు తుడిచి నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు నాయర్. అమ్మ తర్వాత అమ్మలా ప్రేమించిన విశాల్ ఆమెను ఏదో చేద్దాం అనుకున్నట్టు వాళ్ళ అన్న ఆలోచిస్తూ ఉంటే కేవలం కళ్ళు మాత్రమే అన్న వైపు తిప్పి బాధగా అలా చూస్తూ ఉండిపోయాడు విశాల్. అయితే అతని మనసులో ఏముందనేది ఇంకా తెలియని నాయర్ మాత్రం జామున్ వల్లే ఇంకా తన తమ్ముడు ఇలా ఏడుస్తూ ఉన్నాడని ఫీల్ అయిపోయాడు తెగ. నాయర్ చెప్పినట్లుగానే నాయర్ ఏర్పాటు చేసిన వాళ్ళందరూ కూడా రెండు రోజుల్లో పది మంది కలిసి పయనమయ్యారు జామున్ పాప వేట కోసం. ఇదంతా సంజయ్, నేత్ర ముగ్గురు కలిసి ఫ్లైట్లో వెళ్ళడం అక్కడ ఎయిర్పోర్ట్ సెక్యూరిటీ ద్వారా తెలుసుకున్నారు కనుక ఏ పర్పస్ మీద వెళ్ళారో కూడా ముందుగానే తెలుసుకొని ఎడ్యుకేషన్ పర్పస్ అని తెలియడం వల్ల ఏ కాలేజీలో వాళ్ళకి సీట్ అయితే వచ్చిందో అది కూడా తెలుసుకొని డైరెక్ట్గా అక్కడికే ల్యాండ్ అయ్యారు నాయర్ మనుషులు. సెక్యూరిటీ వాళ్ళని ముందుగా తమ్ముని వెతకమని చెప్పి అక్కడి నుండి నేరుగా ఆఫీస్కే బయలుదేరాడు శౌర్య కర్తవ్య నిర్వహణ కోసం. కనీసం ఇంట్లో ఉన్న నేత్ర ఆలోచన కానీ నేత్ర మనసులో ఉన్న మాట కూడా తెలుసుకోవడానికి ఇంటికి వెళ్ళాలనుకోలేదు శౌర్య. యువన్ లేడన్న విషయం బయటకు రాకుండా చేయడం, వాడిని వెతకడం కూడా అంతే ఇంపార్టెంట్ కాబట్టి అప్పటికే ఇంపార్టెంట్ మీటింగ్ ఉండడం వల్ల మరుసటి రోజు మీటింగ్ కోసం అన్ని ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉన్నాడు శౌర్య. అతనికి సంబంధించిన కార్ నెంబర్ ప్లేట్ దొరికింది కాబట్టి అదే ప్రాంతంలో అది ఉంది కాబట్టి అక్కడే కాకుండా ఇంకొంచెం ముందైనా కూడా వెతికేలా ఆ ప్రాంతం అంతా కూడా జల్లెడ పట్టేలాగా యువన్ని ముందు వెతకాలని ఆలోచించాడు. కానీ ఒక్కసారి జామున్ విషయం కనుక తనకి గుర్తొచ్చుంటే బాగుండేదేమో. ఇప్పుడు అతను గుర్తు రాకపోవడంతో యువన్ దొరికితే చాలన్నట్లుగా ఉంది శౌర్య పరిస్థితి. అప్పటికే రెండు రోజులు గడిచిపోయి బాడీగార్డ్స్ అంతా ప్రాంతం అంతా జల్లెడ పడుతున్నా కూడా యువన్కి సంబంధించిన ఏ ఒక్క చిన్న క్లూ కూడా వాళ్ళకి దొరకలేదు. అప్పటికే రెండు రోజులు రోజులు గడిచిపోతున్నా కూడా ఏదో ఒక టైంలో ఏదో ఒక క్షణాన యువన్ దొరక్కపోతాడా అన్నట్లుగా చూస్తున్న వారికి ఆ కారు వెళ్తున్న ప్రాంతం అది కొద్దిగా బీచ్ దగ్గరగా ఉన్న దానికి కొంచెం దూరంలో నియర్ బై ఒక లోయ కూడా ఉండడం వల్ల ఒకవేళ అటు పక్క ఏమైనా పడిపోయాడా అన్నట్లుగా మూడో రోజు నుంచి వాళ్ళకు తెలిసిన రెస్క్యూ టీం ద్వారా అక్కడ అంతా గాలించడం మొదలుపెట్టారు. చుట్టుపక్కలంతా అడవి ప్రాంతంలో ఉండి కొంచెం దగ్గరలో ఒక చిన్న లోయలా ఉండి కాస్త ముందుకు వెళ్తే సముద్ర తీరాన దగ్గరగా ఉన్న ప్రాంతం, ఎన్నో అడ్డమైన దారుణాలకి అడ్డాగా నిలిచిన ఆ ప్రాంతం, స్మగ్లింగ్ తరలించాలి అన్నా తప్పుడు కార్యక్రమాలు చేయాలన్నా చెత్త స్క్రాప్ అంతా ఉండే ఆ ప్రాంతం కాబట్టి అక్కడ జనసంచారం తక్కువగా ఉండడం వల్ల యువన్కి అంత పెద్ద యాక్సిడెంట్ అయినా కూడా ఆ కారు అంతలా కాలిపోయినా ఎవరికీ అక్కడ తెలియలేదు. వారికి యువన్ వెళ్ళిన కార్ జీపీఎస్ ట్రాక్ కనుక్కునే వరకు గత రెండు రోజుల నుంచి ఏదో ఒక సమయంలో అతను రాకపోతాడా అన్నట్లుగా ఎదురు చూస్తూ ఉన్నా ఎంత కళ్ళు తిరుగుతూ మధ్యలో ఆకలిస్తున్నా కూడా చుట్టూ జనసంచారం ఏమీ కనిపించకపోవడంతో అప్పటికే లోపల కడుపులో ఉన్న ఒక బిడ్డ ఆకలికి ఆమెను అల్లాడిస్తూ ఉండడంతో యువన్ ఏర్పాటు చేసిన కొంచెం ఫుడ్లో కాస్త పాలు కొంచెం ఫ్రూట్స్ తీసుకొని ఆ రెండు రోజులు ఎలాగోలా గడిపింది. ఎప్పటికైనా రాకపోతాడా, ఎప్పటికైనా దరి చేరకపోతాడా అన్నట్లుగా మొదటిసారి జీవితంలో లోన్లీ అన్న ఫీలింగ్ మరింతగా తెలుస్తూ ఉండడంతో పిచ్చిదానిలా అతని కోసమే అక్కడే బయట ఎదురు చూస్తూ కూర్చుంది ఖుషి. ఇక్కడ మీరు అనుకోవచ్చు తనకి అబార్షన్ జరిగింది కదా మళ్ళీ ఎలా ప్రెగ్నెంట్ అని. అబార్షన్ జరిగిన తర్వాత కూడా అతడు వరుసగా ఆమెతో కలవటం ద్వారా యాక్సిడెంట్ అవ్వకముందు జరిగింది కదా, మీరు ప్రీవియస్ ఎపిసోడ్లో చూసే ఉంటారు. సో అందుకని తనకి మళ్ళీ కడుపులో పిండం ఊపిరి పోసుకుంది. ఆ విషయం ఖుషికి కూడా తెలియదు. సంజయ్, నేత్ర, ఖుషి అసలు క్లాసులు దా రాకుండా ఒక రెండు రోజులు మాత్రమే అక్కడ అటెండ్ అయ్యారని తెలుసుకోవడంతో వారు ఎక్కడ ఉంటున్నారు, ఏం చేస్తున్నారని ప్లేస్ని కనుక్కోవడానికి చుట్టుపక్కల ఉన్న హాస్టల్స్ని, పెయిన్ గెస్ట్లుగా తీసుకున్న ఇల్లు ఇవన్నీ వెతకడం కూడా మొదలుపెట్టారు నాయర్ మనుషులు. దాదాపు వారం రోజుల నుంచి అన్ని ప్రాంతాల్లో అన్ని చుట్టుపక్కల ప్రతి ఒక్క ప్రదేశాన్ని కొంచెం కూడా వదలకుండా వెతుకుతున్నా కూడా ఎవరికి సంబంధించిన జాడ ఏమాత్రం దొరకలేదు. వారం కాస్త పది రోజులు, పది రోజులు కాస్త పదిహేను రోజులైనా కూడా యువన్ అక్కడికి రాకపోవడంతో ఉన్న ఫుడ్ అంతా కూడా అయిపోయి దిగులుగా నీరసంగా అలాగే ఉండిపోయింది. దీనత్వంగా ఏమైందో, ఎందుకు రావట్లేదో, తన తప్పేంటో, అసలు ఏం జరిగిందో ఏమీ తెలియక ఒంటరిగా అదే దీవిలో ఉండిపోయింది ఖుషి. పదిహేను రోజుల నుంచి యువన్ జాడ గురించి కానీ ప్రతి చోట తెలిసిన చోట అన్ని విధాలుగా గాలిస్తూనే ఉన్నారు. కానీ బాడీగార్డ్స్ ఆ కార్కి సంబంధించిన నెంబర్ ప్లేట్ తప్ప మరేది యువన్కి సంబంధించి తెలియకపోవడంతో కేవలం ఎవరి గురించో ఆలోచన తప్ప ఖుషి గురించి ఆలోచన రాలేదు శౌర్యకి. పాపం వెంటనే బోర్డు మీటింగ్స్, అక్కడ జరగవలసిన బిజినెస్ వ్యవహారాలతో పాటు యువన్ వెతకడం కూడా కాస్త కొత్తగా భారంగా మారడంతో వాడు ఉంటే కొండంత అండ. అలాంటిది యువన్ లేకుంటే పాపం పిచ్చిగా అయిపోయాడు శౌర్య. పాపం జామున్ పాప గురించి ఆలోచన రాలేదు శౌర్యకి. ఒకవేళ నిజంగా వచ్చుంటే కనుక ఈ పదిహేను రోజుల్లో జామున్ పాప త్వరగానే దొరికేదేమో, తర్వాత ఆమెకు జరగబోతున్న అవమానం నుంచి తప్పించడానికి ఒక అవకాశమైనా ఉండేదేమో శౌర్యకి. కానీ యువన్ మీదే మనసంతా ఉండిపోయి అప్పటికే ఈ పదిహేను రోజుల నుంచి కూడా సరిగ్గా తిండి తిప్పలు లేక రోజు ఇంటికి కూడా వెళ్లకుండా ఆఫీసులోనే ఉండిపోయి ఏదో బతకాలంటే బతుకుతున్నాం అన్నట్లుగా కేవలం రోజుకి ఒక పూట లేదా కాస్త జ్యూస్ మాత్రమే తాగుతున్న శౌర్యకి జామున్ పాప ఆలోచన అయితే అస్సలు రాలేదు. దాదాపు పదిహేను రోజుల్లో రెండు మూడు రోజులు మాత్రమే ఫుల్గా తిని మిగతా పదమూడు రోజులు పన్నెండు రోజుల నుంచి పూర్తిగా తిండి తిప్పలు లేకుండా ఏదో తిన్నామంటే తిన్నామన్నట్లుగా ఉంటూ పూర్తి నీరసంగా మారిపోయిన జామున్ పాప అసలు తను ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఇక్కడి నుంచి ఎలా బయటపడాలన్న ఆలోచన లేక పిచ్చిదానిలా రాకపోతాడా అన్నట్లుగా ఎదురు చూస్తోంది ఖుషి. అప్పటికే నీరసించిపోయిన కడుపులో బిడ్డ కోసం ఇంట్లో ఫ్రూట్స్ పాలు ఏమీ లేకపోయినా ఉన్న కొద్దిపాటి చిన్న చిన్న సరుకులతో రోజులో ఏదో ఒక పొట్టలోకి బ్రెడ్ ఆమ్లెట్లు అలా వేసుకుని తింటూ బ్రతికేస్తోంది. దాదాపు వారి బ్రతుకులాట ఆమె ఎదురు చూపుల్లోనే ఇరవై రోజులు గడిచిపోయాయి. యువన్కి సంబంధించి ఇప్పటిదాకా ఎటువంటి అప్డేట్లు ఏం లేకపోవడంతో పిచ్చి పట్టినట్లుగా అయిపోయింది శౌర్య పరిస్థితి. చిన్నప్పుడు ఎప్పుడో ఆర్ఫనేజ్లో ఉన్నప్పుడు వారిద్దరిని ముందుగా ఒకరు అడాప్ట్ చేసుకుని ఆ తర్వాత శౌర్యని అడాప్ట్ చేసుకునే సమయంలోనే కొంత గ్యాప్ వచ్చింది తప్ప ఈ మధ్యకాలంలో ఎప్పుడూ ఇంత దూరం రాకపోవడంతో ఏమైపోయావురా నువ్వు, ఎక్కడున్నావు, ఎలా ఉన్నావు, అసలు ఉన్నావో లేదో నాకైతే ఏం అర్థం కావడం లేదు. కానీ నీ ఉనికి అనేది లేకపోతే నా గుండె చప్పుడు ఎప్పుడూ ఆగిపోయేది ఎక్కడో. నువ్వు ఇంకా సజీవంగానే ఉన్నావు కాబట్టి నా గుండె ఇంకా అయినా కొట్టుకుంటోంది. ఒక్కసారి, ఒకే ఒక్కసారి, కనీసం ఒక్క నిమిషం నేను బాగానే ఉన్నానని ఒక్క మాట నీ నుంచి వస్తే చాలురా, అదే నాకు వెయ్యి ఏనుగుల బలం. ప్లీజ్ కనకరించరా అంటూ ఎవరున్నా లేకపోయినా నాతో నువ్వు ఉంటాను అన్నావు కదా, ఈ ఒక్కసారి ఈ అభాగ్యుడిని కనకరించరా అని ఆఫీస్లో చైర్లో తల వెనక్కి వాల్చి కంటి వెంట ధారలు కారుస్తున్నాడు శౌర్య. బయట ఎవరికీ తన ఎమోషన్ బయట పెట్టలేని అతను తన రూమ్లో మాత్రం జాలువారగా శౌర్య కారుతున్న కన్నీటిని దారల్ని ఆపకుండా విచ్చలవిడిగా వదిలేస్తూ ఉన్నాడు. ఎందుకంటే అప్పటికే ఎమోషన్స్ ఎక్కువైపోయి ఎవరి ముందు బయట పెట్టలేక అల్లాడిపోతున్నాడు శౌర్య. గత ఇరవై రోజుల నుంచి అప్పుడే యువన్ని వెతకడం కోసం పెట్టిన బాడీగార్డ్స్ వాళ్ళ దగ్గర నుంచి ఎమర్జీ కాల్స్ వస్తుందనుకో శౌర్యకి యువన్కి సంబంధించిన జాడ తెలిసినట్లుగా అప్పటి వరకు పడ్డ తపనంతా కూడా ఒక నిమిషంలో వచ్చేస్తున్నాను, పది నిమిషాల్లో ఎగిరిపోయినట్లుగా ఉంటాను, మీరు అడ్రస్ షేర్ చేయండి, అలాగే చుట్టుపక్కల మొత్తం కూడా ఫుల్ సెక్యూరిటీ పెట్టండి, యువన్కి మళ్ళీ ఏ ఆపద కలగకుండా అని చెప్పి అరగంటలో వెళ్ళవలసిన దూరాన్ని కేవలం పది నిమిషాల్లోనే పూర్తి చేసి అక్కడికి చేరుకున్నాడు శౌర్య. అక్కడికి చేరుకున్న శౌర్యకి ఆ ప్రదేశం అంతా చూస్తూ ఉంటే ఇలాంటి ప్రదేశంలో యువన్ ఎందుకుంటాడు అన్న ఆలోచన వచ్చింది శౌర్యకి. ఎందుకు అంటే విపరీతంగా పెరిగిపోయిన చెట్లు, అక్కడక్కడ పక్కన పడేసిన పాడుబడిపోయిన వాహనాలు, కాస్త దూరంలోనే తాగిపడేసిన సిగరెట్ పీకలు, బీర్ బాటిల్స్, వాటన్నింటి మధ్యలో దాటుకుని కొంచెం ముందుకు వెళ్తే ఒక పెద్ద భవనం, దాదాపుగా ఆరంతస్తుల బిల్డింగ్. చూడపోతే ఇరవై నాలుగు బ్లాకులు ఉన్నట్లుగా కనిపిస్తున్న భవనంలో ఇలాంటి ప్రదేశంలో ఇలాంటి మారుమూల చోట్ల అసలు యువన్కి ఉండాల్సిన అవసరం ఏమొచ్చింది? వీళ్ళు కరెక్ట్గానే ఇన్ఫర్మేషన్ తీసుకున్నారా లేకపోతే రాంగ్ ఇన్ఫర్మేషన్ తీసుకున్నారా అనే ఆలోచనలో పడుతూనే ఏదైనా లోపలికి వెళ్ళి అసలు ఎలా ఉన్నాడో ఏంటో చూస్తేనే కానీ కాస్త మనశ్శాంతిగా ఉంటుంది అని అనుకుంటూ అప్పటికే అక్కడ రెడీగా ఉన్న సెక్యూరిటీలతో పాటుగా లోపలికి అడుగుపెట్టాడు శౌర్య. ఇరవై రోజుల్లో ఏదో ఒక రోజు తను రాకపోతాడా అన్నట్లుగా ఎదురు చూస్తూ ఉన్న జామున్ పాపకి ఎప్పుడు లేనిది కొత్తగా ఆమె ఉంటున్న ఇంటికి దగ్గరలో కాస్త నీళ్ల తాకిడి ఎక్కువగా కదులుతూ ఉన్నట్లుగా తెలుస్తూ ఉండడంతో అప్పటి వరకు అతని కోసం చూసిన ఎదురు చూపుల్లో విసిగి వేసారిన ఆమె ఏమవుతుందో ఏంటి అన్నట్లుగా చూస్తూ ఉండగానే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నీళ్ళ తాకిడి ఎక్కువవుతూ అలా తాకిడి ఎక్కువవుతూ అలల ప్రవాహం జోరుగా కొట్టుకుంటూ ఆమెకే తెలియకుండా ఆమె ఉంటున్న ఇల్లు కూడా నిదానంగా ఊగడం మొదలుపెట్టింది. అక్కడ మన ఇండియాలో ఇక్కడ అటువంటి సముద్రపు తుఫాను చాలా తక్కువేమో కానీ యునైటెడ్ స్టేట్స్లో ఆ చుట్టుపక్కల ఉన్న యాభై స్టేట్స్లో కూడా ఇలాంటివన్నీ చాలా సర్వసాధారణం. ఇప్పుడు వీళ్ళు ఉంటున్న దీవికి అదే పరిస్థితి వచ్చి కొంచెం కొంచెంగా ఆ నీళ్ళ తాకిడి ప్రవాహం ఎక్కువ అయింది. అక్కడ అది సునామీగా మారబోతూ పెద్ద పెద్ద అలలతో ఆమె ఉంటున్న ఇల్లు నిదానంగా ఊగడం మొదలుపెట్టింది. అతని కోసం చూస్తున్న ఎదురు చూపుల్లో అదంతా ఏమీ గమనించలేదు ఖుషీ పాప. పూర్తిగా ఇల్లంతా భూకంపం వచ్చినట్లుగా ఎక్కడికక్కడ ఊగిపోతూ సముద్రంలో రేగిన సునామీ ఆమె వెంట ఉన్న ఇంటి మీద కూడా వచ్చి దానంతా పూర్తిగా కదిలించేస్తూ కూకటి వేళ్లతో సహా కూలు చేసే సమయం వచ్చేసరికి కూడా స్పృహ లేకుండా పోయింది ఖుషీ పాప. ఆలోచనలకు చూస్తుండగానే అలల ఉధృతి ఎక్కువవుతూ కొంచెం కొంచెంగా ఆమెకు స్పృహ వచ్చేసరికి చుట్టేసింది మొత్తం కూడా పూర్తిగా ఖుషి ఉన్న ఇంటిని సునామీ. అప్పటి వరకు అటు తల్లిదండ్రుల ఆలోచనలతో ఇటు యువన్ ఆలోచనలతో కొట్టుమిట్టాడుతున్న జామున్ పాపకి ఈ సునామీ అంతగా భయం అనిపించలేదు. కానీ ఈ క్షణం ఆమెకి ఏమైనా జరిగితే వాడు వచ్చాక పరిస్థితి ఏంటి అన్న ఒకే ఒక్క ఆలోచన ఆఖరి ఆ క్షణంలో దహించి వేసింది ఆమెని. ఏం తన ప్రాణాల మీద తనకంటూ తీపి ఆశ ఏమీ లేదు. అసలు తల్లిదండ్రులతో పాటు చనిపోవాలి అనుకున్న తనను కేవలం నేత్ర ఇంకా బాబాయ్ వాళ్ళు మాత్రమే ఇప్పటి వరకు ప్రొటెక్షన్గా ఉంటూ వచ్చారు. అసలు ఇక్కడికి అంటే యుఎస్ వచ్చేంత వరకు కూడా ఆమెకు ఎటువంటి ఆశలు కోరికలు లేవు. ఇప్పుడు తనకే తెలియకుండా యువన్ మీద ఏర్పడిన ప్రేమ బంధాన్ని తలుచుకొని జరిగిన దానిలో కూడా నా తప్పు ఉందో లేదో, అసలు ఏం చేశానో ఏం చేయలేదో నాకు తెలియదు. కానీ ఈ క్షణం ప్రాణం పోతున్న ఆఖరి నిమిషం కూడా ఒకే ఒక్కసారి నిన్ను చూడాలని ఉంది. నీ పేరు కూడా నాకు తెలియదు, నీ రూపం తప్ప నువ్వు ఏం చేస్తావో కూడా నాకు తెలియదు. కానీ ప్రపంచంలో ఉన్న మనశ్శాంతి అంతా నాకు కేవలం నీ గుండెల మీద మాత్రమే దొరుకుతుంది, వేరే ఎక్కడా దొరకలేదు. అమ్మా నాన్న చనిపోయినప్పుడు కూడా నేను ఎంత బాధపడ్డానో ఆ బాధ అంతా కూడా కేవలం మీ దగ్గర మాత్రమే పోతుంది. దీన్ని ఏమంటారో నాకు తెలియదు, ఈ ఫీలింగ్కి ఏం పేరు పెట్టాలో కూడా నాకు తెలియదు. కానీ ఈ క్షణం నువ్వు నాతో ఉంటే బాగుండనిపిస్తుంది అనుకుంటూ పెరుగుతున్న సునామీ ఉధృతిని చూస్తూనే అక్కడే కళ్ళు మూసుకొని కూర్చుండిపోయింది జామున్ పాప. బెదురు అనేది లేకుండా చూస్తుండగానే ఆ ఉధృతి మరింతగా ఎక్కువైపోతూ అది భయంకరమైన సునామీగా చెలరేగి జామున్ పాప ఇంటి మొత్తాన్ని కూడా కూల్చివేసి సముద్ర గర్భంలో కలిపేసింది. అది ఎక్కడో దివీ ప్రాంతంలో జరగడం వల్ల పెద్దగా అక్కడికి రెస్క్యూ టీం వెళ్ళాల్సిన అవసరం కానీ అవకాశం కానీ రెండూ లేకుండా పోయింది. ఎందుకంటే అటువంటి సముద్ర తీర ప్రాంతాల్లో జరిగేది ప్రాణ నష్టానికైతే రెస్క్యూ టీం వాళ్ళు త్వరగా వస్తారు, కానీ జంతువులు తప్ప మనిషి అనే వాళ్ళకి ప్రాణహాని లేదు కాబట్టి ముందుగానే వాతావరణ శాఖ వాళ్ళకి తెలిసినా కూడా పెద్దగా పట్టించుకోలేదు. వాళ్ళు కూడా ఎవరిని హెచ్చరించాలన్నట్లుగా కాకుండా అలా చూస్తుండగానే ఆఖరి నిమిషం వాడిని తలుచుకొని పూర్తిగా ఆ నీళ్లతో పాటు పూర్తిగా మునిగిపోయింది జామున్ పాప. తన ఫీలింగ్ ఏంటో తెలుసుకోలేక తన కడుపులో ఉన్న బిడ్డతో సహా మునిగిపోయింది. తెలిసి ఉంటే బాగుండేదేమో. కనీసం ఆఖరి క్షణంలో ఒక పక్క యువన్ కోసం లోపలికి వెళ్ళిన శౌర్యకి ఒంటి నిండా గాయాలతో దాదాపుగా ఆరు బుల్లెట్లు ఒంటి నిండా దిగి మొహం ఒక పక్కకు చెక్కుకుపోయి మరో పక్క కాలిపోయి ఎవరో బలంగా తన్నినట్లుగా అతని ఒళ్ళంతా గాయాలతో రక్తం ఓడుతూ ఇప్పటికీ ఆరని గాయాలతో ఆరడుగుల మూడు అంగుళాలు ఉన్న ఒక వ్యక్తి డెడ్ బాడీని చూపించారు అక్కడ ఉన్న డాక్టర్లు. యాక్చువల్గా శౌర్య వెళ్ళింది ఆ ప్రాంతంలో ఉండే ఒక మార్చురీ గదికి. కథ ఇంకా ఉంది. మరి యువన్ జాడ ఇంకా తెలియనే లేదు. యువన్ ఏమైపోయాడో కూడా తెలియక శౌర్య పిచ్చి పట్టిన వాళ్ళ వెతుకుతూ ఉన్నాడు. దాదాపుగా ఇరవై రోజుల పైనే అయిపోయింది. మరో పక్క పాపం యువన్ బిడ్డని కడుపులో మోస్తూ తనకి తెలియకుండానే తను కడుపుతో ఉందన్న విషయం కూడా తెలియకుండా ఖుషి యువన్ మీద దిగులుతో అలాగే ఉండి ఆ సునామీలో కొట్టుకుపోయింది. మరి చెట్టుకొకలు పుట్టకొకలు అన్నట్టుగా యువన్ జాడకు తెలియటం లేదు. ఖుషి ఏమో ఈ అలల్లో కొట్టుకుపోయింది. ఇప్పుడు వీళ్ళిద్దరి పరిస్థితి ఏమవబోతోంది? మరి ఖుషి యువన్ల జీవితం ఇక్కడితో అంతమైపోతుందా? నాయర్ మనుషులు ఖుషిని ఎలాగైనా తీసుకుని వెళ్ళాలని వచ్చారు కదా, మరి వాళ్ళకి ఖుషి చిక్కుతుందా? అసలు యువన్ ఏమైపోయినట్టు తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.